Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి కార్యక్రమంలో కర్మయోగ విశిష్టత గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ అలాగే భగవద్గీతలో చాలా ఒక జీవితం గురించి కానీ చాలా శ్లోకాలు కానీ ఒక విశిష్టత ఉంటుంది కదా, మరి భగవద్గీతలో ఉన్నటువంటి కర్మయోగం యొక్క విశిష్టత గురించి ఒకసారి తెలియజేస్తారా అమ్మ?
నమస్కారం. నిజంగా కర్మయోగం శ్రీమద్ భగవద్గీత అనేది చాలా విశేషమైనటువంటి సర్వశ్రేష్ఠ పవిత్ర గ్రంథం. దాన్ని మనం చదవటం వలన, మన నిజ జీవితంలో ఆచరణ చేయటం వలన ఎన్నో రకాల బెనిఫిట్స్ని, ఎన్నో రకాల ప్రాప్తుల్ని పొందగలం. ఎందుకు శ్రీమద్ భగవద్గీతకి అంత విశిష్టత ఎందుకు ఉంది అంటే, అది స్వయంగా భగవంతుని ముఖారవిందం నుంచి వచ్చినటువంటిది. ఎవరైనా చదువుకోవచ్చు. ఎలాంటి కష్టం ఉన్నా, సమస్య ఉన్నా, బాధ కలిగినా, బ్యాలెన్స్ స్టేట్ ఆఫ్ మైండ్ కావాలి అన్నా, స్థితప్రజ్ఞావస్థ కావాలి అన్నా, ఎటువంటి పరిస్థితిలో అయినా స్టేబుల్గా ఉండాలి అన్నా, మన మనస్సును అలా స్టెబిలైజ్ చేయడానికి కావలసినటువంటి అన్ని అర్థాలని మనకి భగవద్గీత వివరంగా తెలియచేస్తుంది. కాబట్టి అది చాలా సర్వశ్రేష్టమైనటువంటి గ్రంథము. ఈ మిస్కన్సెప్షన్, ఈ నెగిటివ్ బిలీఫ్ కూడా మన మైండ్లో ఉండొద్దు. ప్రస్తుతం మనం సైన్స్ పరంగా చాలా డెవలప్ అయ్యాం కదా, సో ఇటువంటి వల్ల మనం లాభం పొందగలమా అనేది కాకుండా సర్వకాల సర్వావస్థల్లో కూడా గీతా జ్ఞానము మన మనస్సుని చాలా ఎలివేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు కర్మయోగము. సో భగవద్గీతలో కర్మయోగం కోసం ఎలా చెప్తారు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ న కర్మణ మనారంభాత్ నైష్కర్యం పురుషోస్నుతే, న కర్మణ మనారంభాత్ నైష్కర్యం పురుషోస్నుతే నచ సన్యసనా దేవం సిద్ధిం సమధిగచ్చతి. అంటే చాలామంది ఏమనుకుంటారు అని అంటే, కర్మ చేయకుండా ఉండొద్దు, కర్మ సన్యాసము ఇటువంటివన్నీ ఏవో చెప్తూ ఉంటారు. కానీ భగవంతుడు అలా కర్మ సన్యాసం కోసం చెప్పట్లేదు. అది ఎవరికైనా సరే, సన్యాసం పుచ్చుకున్నటువంటి వారికైనా సరే కర్మ సన్యాసం లేదు. కర్మయోగము చాలా గొప్పది. నా కర్మణ మనారంభాత్, నువ్వు ఏ కర్మలు చేయకపోతే, శ్రేష్ఠ కర్మలు చేయకపోతే, పుణ్యకర్మలు చేయకపోతే, చిత్తశుద్ధితో కర్మలు చేయకపోతే నువ్వు తద్వారా పొందాల్సినటువంటి జ్ఞానాన్ని ఎలా పొందగలవు, యోగాన్ని ఎలా పొందగలవు, ఉన్నతోన్నతంగా ఉత్తమ పురుషులుగా ఎలా కాగలవు అనేది భగవంతుడు మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు.
నైష్కర్యం పురుషోస్నుతే, నువ్వు చేయాల్సింది చేయాల్సిందే. నచ సన్యసనా దేవం సిద్ధిం సమతి గచ్చతి. సో కర్మయోగానికి చాలా విశిష్టత, ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా మనం కర్మ చేయాల్సిందే. ఈ శరీరాన్ని ఒక సాధనంగా ఉపయోగించి మంచి కర్మలు, ఉత్తమ కర్మలు చేయాల్సిందే కదా. కాబట్టి చిత్తశుద్ధితో, మంచి మనస్సుతో, నిస్వార్థ భావనతో ఎలా కర్మలు చేయాలో ఆ కర్మయోగం యొక్క విశిష్టతని మనకి ఇక్కడ భగవంతుడు తెలియజేస్తున్నారనమాట. సో ఇంకా కర్మ చేయకుండా ఉండలేం. తినటం కూడా కర్మే, త్రాగడం కర్మే, శ్వాస పీల్చడం కర్మే, ఇతరులతో మాట్లాడడం కర్మే, జాబ్ చేయడం కర్మే. <laughs> మరి ఈ కర్మ చేస్తున్నప్పుడు ఏ స్థితిలో ఉండాలి?
హ్మ్.
యోగి, కర్మయోగి. ఇక్కడ యోగి అంటే అన్నీ వదిలిపెట్టేసి వెళ్ళిపోవటము కానే కాదు, అన్నీ వదిలేసి అడవికి వెళ్ళిపోయి కూర్చోవటము కానే కాదు. ఇక్కడ యోగి అంటే మనం నడుస్తున్నా, మనం తింటున్నా, మనం త్రాగుతున్నా, మనం ఏ కార్యం చేస్తున్నా మన మనస్సు, మన మనోస్థితి, మన స్టేట్ ఆఫ్ మైండ్, మన ఆలోచన విధానము, మన థింకింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది.
హ్మ్.
యోగి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గానే చాలా హైయెస్ట్ ఉంటుంది.
హ్మ్.
యోగి అనగానే పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. యోగి అనగానే మంచి ఆలోచనలు చేస్తాము. ఇక్కడ యోగి అంటే యోగ యోగేశ్వరుడైనటువంటి సర్వేశ్వరుడైనటువంటి పరమాత్మతో బుద్ధి యోగాన్ని జోడించి ఆయన్ని కాస్త మన మనస్సులో అనుభూతి చేసుకుంటూ ఆయన నాకు తోడుగా ఉన్నారు అనేటువంటి ఒక అనుభవం చేసుకుంటూ కర్మ చేయమని చెప్తుంది శాస్త్రం. ఒకవేళ నేను అలా చేయలేదే అనుకోండి, ఏ కర్మ చేస్తున్నా కానీ మనస్సులో ఎటువంటి ఆలోచనలు ఉంటాయి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం డ్రైవింగ్ చేస్తున్నాం, కొత్త అనుకోండి డ్రైవింగు, చాలా కాన్సన్ట్రేషన్ ఉంటుంది, అటెన్షన్ ఉంటుంది, కేర్ఫుల్గా చేస్తాం. ట్రాఫిక్లో కూడా బాగా అలవాటైపోయింది అనుకోండి, ట్రాఫిక్లో కూడా ఎలా వెళ్ళాలో కూడా అలవాటైపోయింది అనుకోండి, ఒక పక్క డ్రైవింగ్ చేస్తూనే ఉంటాము, ఇంకో పక్క మనస్సులో ఎటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటాం,
రకరకాల ఆలోచన.
రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటాము. పోనీ రకరకాల టెన్షన్స్ ఉంటాయి, లేదా నిన్న జరిగినటువంటి ఆర్గ్యుమెంట్ కానీ గొడవ కానీ ఏదో ఒకటి గుర్తొస్తుంది, లేకపోతే వాళ్ళు ఏదో చేశారు చేస్తారు అనేటువంటి ఒక భయము ఆందోళన కలుగుతుంది.
హ్మ్.
కానీ కర్మయోగిగా మనం భగవంతునితో మనస్సు కనెక్ట్ చేస్తున్నప్పుడు కారు డ్రైవింగ్ చేస్తున్న హాయిగా పరమాత్మ స్మృతిలో లేదా మంచి విషయాలను డిస్కస్ చేసుకుంటూ లైవ్లీగా పీస్ఫుల్గా చేయగలం. ఇప్పుడు మనం వంట చేస్తున్నాం, అదైతే రోజు చేయాల్సిందే. ఈ శరీరానికి ఆహారం చాలా ముఖ్యం కాబట్టి వంట చేయాల్సిందే.
హ్మ్.
కానీ ఈరోజు సిచ్యువేషన్ అంతా ఎలా అయిపోయింది?
టీవీ పెట్టుకొని లేదా మొబైల్తో మాట్లాడుతూ గంటలు గంటలు మాట్లాడుతూ ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నింటినీ మనం కన్జ్యూమ్ చేస్తూ ఇతరులతో మనం పోల్చుకుంటూ ఇలా చేస్తూ ఉంటాము జనరల్గా. సో అప్పుడు మనం ఏ పని అయితే చేస్తూ ఉన్నామో ఆ వైబ్రేషన్స్ అన్నీ అందులో పడుతూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే మన జీవితము నేను యోగయుక్తంగా ఉండాలి, కర్మయోగిగా ఉండాలి అనుకున్నప్పుడు నేను వంట చేస్తున్న అటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమీ లేకుండా, సో ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఈ ఆహారంతో నా మనసు శక్తిశాలి అవుతుంది, నా శరీరం ఆరోగ్యంగా అవుతుంది, భగవంతుని యొక్క స్మృతిలో చేస్తున్నాను, దీన్ని తినటం వలన కూడా నా పిల్లలు చాలా ఆరోగ్యవంతంగా, బుద్ధివంతులుగా, చరిత్రవంతులుగా అవుతారు. సో థింకింగ్ ప్యాటర్న్ మారిపోయిందా లేదా, ఆలోచన విధానము. సో ఇక్కడ యోగి అంటే పైకి మనలాగే ఉంటారు, కానీ వాళ్ళ ఆలోచన విధానము, వాళ్ళ స్థితి మారిపోతుంది. ఎక్కువగా వేస్ట్ ఉండదు, నెగిటివ్ ఉండదు. ప్రతి పనిని చాలా ప్రీ ప్లాన్గా కమిట్మెంట్తో ఎలా చేయాలో అర్థమవుతుందన్నమాట. కాబట్టి నడుస్తున్నా, తిరుగుతున్నా, ఏ పని చేస్తున్నా, ఈవెన్ ల్యాప్టాప్ సాఫ్ట్వేర్ ఆపరేట్ చేస్తున్నప్పుడు కూడా కాల్స్ మాట్లాడి మాట్లాడి మైండ్ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది అని అందరికీ తెలిసిందే. అప్పుడు కాసేపు రిలాక్సేషన్ అవ్వాలనుకున్నప్పుడు, అలాగే మన మైండ్కి ఒక బ్రేక్ ఇవ్వాలనుకున్నప్పుడు ఒక లైట్ మ్యూజిక్, ఒక ప్లెజెంట్ మ్యూజిక్, అలాగే ఒక మంచి ప్రాకృతిక దృశ్యాలను లేదా పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఇలా మన కర్మేంద్రియాలకు ఇవ్వడం వలన ఏమవుతుంది అంటే మైండ్ చాలా ప్లెజెంట్ అవుతుంది, రిలీఫ్ అవుతుంది. దాన్ని ఇంకా ఎగ్జైట్మెంట్లోకి తీసుకెళ్లేటువంటివి చూసామనుకోండి, ఏ యోగి స్థితి ఉండదు. అది ఇక్కడ మనకి పరమాత్మ తెలియజేస్తున్నారు.
అలాగేమ్మా, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా కర్మయోగ అనేది చాలా గొప్పది. కర్మ చేస్తూ కూడా ఈశ్వరుని స్మృతిలో ఉండటము, దీన్ని ఎలా అంటే గీతాశాస్త్రం ఎలా చెప్తుందమ్మా?
సో ఇందాక మనం చెప్పుకున్నట్టు కర్మ సన్యాసం కాదు, నా కర్మణ మనారంభాత్ నైష్కర్యం పురుషోస్నుతే. ఏ కర్మ చేసినా మంచిగా చిత్తశుద్ధితో చేయడం వలన ఈ కర్మల వలన ఏమవుతుంది అంటే భాగ్యం, ఈ కర్మల వలన ఏమవుతుంది అంటే అదృష్టం తయారవుతుంది. సో ఇక్కడ భగవద్గీతలో విశేషంగా ఎలా చెప్తారు అంటే కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూహు మాతే సంగోస్త అకర్మణి. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అంటే ఇక్కడ జనరల్గా మనం కర్మయోగి స్థితిలో లేకపోతే మనం ఏ కర్మ చేసేటప్పుడైనా మన మైండ్ ఫస్ట్ ఫలితంతో అటాచ్ అయి ఉంటుంది.
ఏ కర్మ చేయాలి అన్నా కూడా ఫస్ట్ నేను ఈ ప్రాజెక్ట్ చేస్తే నాకు సక్సెస్ వస్తుందా లేదా, నేను ముందుకు వెళ్ళగలనా లేదా, నేను తగినటువంటి ఆశించినటువంటి అవుట్కమ్ వస్తుందా లేదా. సో కర్మ చేయడానికంటే ముందే మైండ్లో చాలా ఆలోచనలు వచ్చేసాయి. తర్వాత ఎగ్జామినేషన్ రాయడానికి వెళ్ళినప్పుడు అమ్మో లోపల చాలా టెన్షన్ ఉంది, నేను చదువుకున్న క్వశ్చన్సే వస్తాయా, నేను ప్లాన్గా చెయ్యగలనా, లేకపోతే ఇంకేదైనా ప్రోగ్రామ్ కోసం ప్లాన్ చేసే ముందు ఈ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందో, సక్సెస్ అవుతుందో లేదో, లేకపోతే రేపటి రోజు నేను స్టేజ్ మీద ఒక ప్రోగ్రామ్ చేసేదే ఉంది, ముందుగానే స్టేజ్ ఫియర్, ఏమవుతుందో, ఎలా ఉంటుందో, అందరు ఎలా రిసీవ్ చేసుకుంటారో. అంటే కర్మ చేయడానికంటే ముందే దాని యొక్క ఫలితాన్ని ఆశించకుండా కర్మ మీదే మనం దృష్టి పెడితే ఆ కర్మ డెఫినెట్గా సత్కర్మ అయి శ్రేష్ఠ కర్మ అయి దాని యొక్క అవుట్కమ్ బాగుంటుంది. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. సో మనం ముందే కర్మ చేయడానికంటే ముందే ఈ బిజినెస్ చేస్తే, ఈ ప్రాజెక్ట్ చేస్తే, దీంట్లో పాస్ అయితే చాలా వండర్స్ జరుగుతాయి అని ఎక్కువ ఊహించుకొని, ఒకవేళ చేసిన తర్వాత కర్మ పూర్తయిన తర్వాత మనకు ఆ ఫలితాలు రాకపోతే మళ్ళీ మనం డిసప్పాయింట్ అనేది అవ్వద్దు. అలా కాకుండా ముందుగానే యోగయుక్త స్థితిలో కర్మణ్యే వాధికారస్తే, ఫలంతో ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకోవద్దు. నువ్వు చేయాల్సినటువంటి రీతిలో పరమాత్మ స్మృతిలో చేస్తే తప్పకుండా ఆ కర్మ మనకి సత్ఫలితాలను ఇస్తుంది, శ్రేష్ఠ ఫలితాలను ఇస్తుంది. ముందే అటాచ్మెంట్ పెట్టుకుంటే రావాల్సినటువంటి అవుట్కమ్ కానీ, లాభం కానీ, ప్రాప్తి కానీ రాకపోతే, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే నిరాశకి నిస్పృహకి గురి అయ్యి ఆ కర్మని, ఆ ప్రాజెక్టుని మధ్యలోనే వదిలేస్తాం. అలాగే మనం ఏదైనా ఒక మంచి పని ప్రారంభించినప్పుడు, ఒక మంచి టాస్క్ తీసుకున్నప్పుడు, మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు, అది దైవ కార్యం అయినప్పుడు కొన్ని విఘ్నాలు కంపల్సరీ వస్తాయి. ఎలాగైనా కొన్ని కొన్ని ఛాలెంజెస్ని, కొన్ని బాధల్ని, కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం కర్మయోగిగా ఉన్నాం, కర్మ చేస్తూ కూడా దాని నుంచి కొంచెం డిటాచ్గా అయిపోయి పరమాత్మ స్మృతిలో ఉంటే మనలో మనకి నేను దీన్ని ఇంకా కంటిన్యూషన్ చేయగలను, దీనిలో నేను విషయాన్ని పొందగలను, దిగ్విజయం చేయగలను అనేటువంటి ఒక నమ్మకము, క్రెడిటబిలిటీ అనేది మనకు వస్తుంది. అలాగే ఈరోజు మనం చాలామందిని చూస్తూ ఉంటాం కదా, చాలా తక్కువ పని చేస్తారు, చేసిన తర్వాత అమ్మా ఎంత అలిసిపోయానో, <laughs> ఇంకా నేను చేయలేను ఈరోజు, ఒక కన్ఫర్మేషన్, ఒక కన్క్లూజన్ ఇచ్చేస్తారు. కొంతమంది చూస్తాం కదా, మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్లాన్ చేసుకొని ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేసుకోకుండా వాళ్ళని వాళ్ళు ఏదో ఒక మంచి కార్యక్రమంలో బిజీ చేసుకుంటారు. అది ఏదైనా సరే, ఒక సత్సంగం కావచ్చు, ఒక కీర్తనలు నేర్చుకోవడం కావచ్చు, ఒక మంచి విషయాన్ని గ్రహించడం కావచ్చు.
సో ఇక్కడ కొంత పనే చేసాం మనం, కానీ ఎందుకు నేను చాలా అలసిపోయాను అంటున్నా? ఇక్కడ వీళ్ళు రోజంతా బిజీగా ఉన్నారు, కానీ ఎప్పుడు వాళ్ళ నోటి నుంచి అలసిపోయాము అన్న విషయం రాదు. ఎందుకంటే ఇక్కడ కర్మయోగి స్థితి లేదు, ఇక్కడ కర్మయోగి స్థితి ఉంది. సో ఇక్కడ కర్మయోగి స్థితి లేకపోవడం వలన చేసే పని తక్కువ ఉంటుంది, మనస్సు చేసేటువంటి ఆలోచనల పారామీటర్ ఎక్కువ ఉంటుంది. ముందుగానే ఆలోచన చేశాం కదా, అమ్మో ఎంత చేస్తున్నాను అసలు, ఎవరన్నా ఇన్ని చేయగలరా అసలు. తర్వాత కౌంట్ కూడా చేసుకుంటాము. ఎవరన్నా వచ్చి అడిగితే ఇదిగో నేను ఈ పని చేశాను, ఈ పని చేశాను, ఈ పని చేశాను ఉన్నది రెండు పనులే, దాన్ని నాలుగు పనులు చేసి చెప్తారు. సో కానీ వీళ్ళు ఏం డిస్క్రైబ్ వర్ణించరు, నేను ఇలా చేశాను అలా చేశాను అని. సైలెన్స్గా ఉంటూ యోగయుక్తంగా ఉంటూ ప్లాన్ ప్రకారం చేసుకుంటూ పోతారు. సో కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు మనకి ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయన్నమాట.
అలాగే అమ్మా, కర్మయోగి స్థితిలో ఉండగా మనం ఓటమిని ఎలా చూస్తామమ్మా?
ఇది నిజంగా చాలా చక్కటి ప్రశ్న. కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో పరాజయం, అపజయం, అసఫలత, జయ పరాజయాలను రెండింటినీ చూడాల్సి ఉంటుంది. మనం కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు ఓటమిని ఓటమిగా చూడము, ఆ శక్తి మనలో కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ యోగము ఎవరితో ఉంది, ఇక్కడ కనెక్షన్ లేదా కమ్యూనికేషన్ ఎవరితో ఉంది, పరమాత్మతో ఉంది. కాబట్టి ఇక్కడ ఓటమిని ఓటమిగా చూడకుండా, భయపడకుండా అది ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అనుకుంటాం. మనకి ఇది సైన్స్లో కూడా ఉంది, ఫెయిల్ అంటాం కదా, ఫెయిల్ అంటే first attempt in the learning process. నేను నా జీవితంలో ఎన్నో విషయాలను నేర్చుకోవాలి. లైఫ్ అనగానే ఒక లెర్నింగ్ ప్రాసెస్, ఆ లెర్నింగ్ ప్రాసెస్లో ఇది ఒక ఫస్ట్ అటెంప్ట్. సో ఇప్పుడు మనం కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు ఓటమికి ప్రభావితం కాకుండా ఇంకెప్పుడు నేను ఈ పని చేయను అనేటువంటి భయానికి గురి కాకుండా, ఓటమిని ఓటమిగా కాకుండా ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా, ఒక ఆపర్చునిటీగా తీసుకుని ముందుకు వెళ్తామన్నమాట. ఎందుకంటే ఒక్కసారి ఇది ఓటమి అని మనం ఫీల్ అయ్యామనుకోండి, ఆ పాస్ట్ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవము సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. నెక్స్ట్ ఏ ప్రోగ్రామ్ మళ్ళీ చేయాలి అనుకున్నా కానీ ఆ అనుభవం ఇలా పాపప్ అవుతూ ఉంటుంది. గతంలో ఇలా జరిగింది కదా, గతంలో ఇలా జరిగింది కదా, మళ్ళీ తిరిగి ఇలాగే రిపీట్ అయితే ఎలాగా, మళ్ళీ తిరిగి ఇలాగే ఓటమి వస్తే ఎలాగా, ఓటమి పాలైనప్పుడు అందరూ నిందిస్తే ఎలాగా, అందరి మధ్యలో మర్యాద పోతే ఎలాగా అని గతంలో అనుభవాలన్నీ ఇలా పాపప్ పాపప్ అవుతూ ఉంటాయి. సో ఇంకప్పుడు మనం చేయలేము, అందరి కోసం ఆలోచించైనా కూడా చెయ్యం. కానీ కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు మాత్రము మళ్ళీ తిరిగి గతంలో జరిగింది జరగదు అని కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళి అదొక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా, ఆపర్చునిటీగా మనం ముందుకు తీసుకుంటాం.
అలాగే కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు నేను ఎలా ఏ భావంతో కర్మలు చేస్తానమ్మా?
ఆ కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే, ఇది కేవలం నా కోసమే కాదు, నేను మంచి కర్మలు చేయటం వలన, అందరికీ ఉపయోగపడేటువంటి కర్మలు చేయటం వలన వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వగలను, నేను సంతోషంగా ఉండగలను. సో కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు నా కోసము, నాది ఇటువంటివి కొన్ని తగ్గుతాయి. ఒక మోహంతో చేయటము, ఒక కోపంతో చేయటము, ఒక ఈర్ష్యతో చేయటము, ఇటువంటివన్నీ కూడా తగ్గుతాయి. ఎందుకంటే యోగయుక్త స్థితిలో ఉన్నాం కాబట్టి ఈ నెగిటివిటీ, ఈ ఈర్ష్య ద్వేషాలు తగ్గి ఒక నమ్మకంతో, ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక మంచి భావనతో మనం ముందుకు వెళ్ళిపోతాం అన్నమాట. లేదు అంటే వేరే వాళ్ళతో పోల్చుకోవటము, నెగిటివ్ థింకింగ్ చేయటము, ఈర్ష్య ద్వేషానికి గురి అవుతూ వ్యర్థ చింతన చేస్తూ కర్మ చేయటము, తద్వారా ప్రాప్తి ఫలము అనేది ఎంత పొందాలో అంత పొందలేము. మొత్తానికి కర్మయోగము అన్నప్పుడు యోగము అంటే ఫస్ట్ మన మనసు ప్లెజెంట్ ఉంటుంది, మన మనస్సు చాలా పీస్ఫుల్ ఉంటుంది, మన మనస్సు యోగయుక్త స్థితిలో ఉంటుంది. మన మనస్సులో మనం ఆల్రెడీ ప్రోగ్రామ్ చేసుకుంటామన్నమాట. ఏ కర్మ చేసినా కూడా అనుకున్నది జరగకపోయినా, దాని ఫలితం అనుకున్నది అనుకున్నట్టు రాకపోయినా కూడా మనం నిరాశ పడద్దు, నిస్పృహకి గురి కావద్దు. పరమాత్ముడు నాకు తోడుగా ఉన్నారు, నేను మళ్ళీ తిరిగి ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళగలను అనేటువంటిది మైండ్లో ఒక ఫీలింగ్, ఒక ప్రోగ్రామ్, ఒక ధైర్యము ఉంటుంది.
అలాగే అమ్మ, కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు కూడా ధర్మాన్ని అనుసారంగా కూడా చేయగలమా?
కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు మంచిగా ఒక చక్కటి సేవా భావనతో మనం చేయగలం. ఇప్పుడు ఉదాహరణ కోసం దేవతలందరినీ కూడా కమల పుష్ప ఆసనంలో చూపిస్తారు. వినాయకుడిని చూపించిన, సరస్వతి అమ్మవారిని చూపించిన, శ్రీ మహాలక్ష్మిని చూపించిన, అలాగే వాళ్ళ చేతుల్లో కమల పుష్పం కూడా ఉంటుంది. కమలము ఏంటి అంటే ఒక అనాసక్త భావనకి గుర్తు. అంటే అది బురదలో ఉంటూ కూడా బురదని అంటనివ్వదు. బురదని అంటనివ్వకుండా ఉండేటువంటి లక్షణము, క్వాలిటీ ఆ ప్లాంట్, ఆ మొక్కను తీస్తేనే దాని రూట్స్లో ఉంటుందన్నమాట. సో అలాగే ఇక్కడ కర్మయోగి అని అంటే మన చుట్టూ ఎటువంటి వాతావరణం ఉన్నా, ఎటువంటి నెగిటివిటీ ఉన్నా, మనల్ని ఎంతమంది వచ్చి డిస్టర్బ్ చేస్తూ నువ్వు ఈ కర్మ చెయ్యొద్దు, చెయ్యొద్దు, నువ్వు చేయలేవు అని డీమోటివేట్ చేస్తూ ఉన్నా, దాని ప్రభావితంలోకి రాకుండా, దాని ఆకర్షణలోకి రాకుండా పరమాత్మ నాకు తోడుగా ఉన్నారు, ఇది సత్కర్మ, ఇది శ్రేష్ఠ కర్మ, దీనివలన అనేక మందికి సంతోషము కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది, నేను కూడా అటువంటి స్థితిలోనే ఉండి చేస్తున్నాను అని నా కర్మేంద్రియాలని నేను ఎలా కావాలి అంటే అలా చక్కగా మౌల్డ్ చేసుకొని చేయగలను. ఇక్కడ కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఈ కనులతో మంచివే చూస్తాం, మంచి వాటి మీదకే దృష్టి వెళ్తుంది. అన్నింటికంటే మంచి ఏదైనా ఉంది అంటే అది భగవంతుని సుందరమైనటువంటి స్వరూపం నా దృష్టిలో. ఆయన యొక్క అందమైనటువంటి స్వరూపం, ఆయన నయనాలు కావచ్చు, ఆయన రూపం కావచ్చు, అది శ్రీ మహావిష్ణువుది ఎవరిదైనా కావచ్చు. సో ఇక్కడ కళ్ళ ద్వారా కూడా మంచినే చూస్తాం. ఇక అన్నింటికంటే చాలా గొప్పవి చెవులు. కడుపులోకి విషం వెళ్తే దీనికి ఒక్కదానికే మనకే ప్రమాదం, చెవిలోకి విషం వెళ్తే అందరికీ ప్రమాదం, <laughs> తెలుసు కదా. కాబట్టి చెవుల ద్వారా కూడా మంచిదే వింటాం. కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు నెగిటివ్, వేస్ట్ ఏం వినం. ముక్కుతో కూడా మంచి వాసనలే పీలుస్తాం, సువాసనలే పీలుస్తాం, సువాసన లేనటువంటి స్థానానికి వెళ్ళం. నోటితో కూడా మంచి మాటలే మాట్లాడతాం. అంటే మన కర్మేంద్రియాల మీద మనకు ఒక మాస్టరీ అనేది వస్తుంది కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు. లేకపోతే ఏదేదో ఆలోచిస్తూ భయపడుతూ ఈ కర్మ చేయకపోతే ఎలాగా అనేటువంటి ఒక భావన అనేది తొలగిపోతుంది కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు.
అలాగే అమ్మ, మరి ఈ ఎపిసోడ్ అంతా కూడా మనం కర్మయోగం గురించి, విశిష్ట కర్మయోగం విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. ఒక బ్రీఫ్గా కర్మయోగి గురించి ఒక బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఏం చెప్తారమ్మా?
మనం ఫస్ట్ నుంచే చెప్పుకుంటున్నాం కదా, నహి కశ్చిత్ క్షణమపి అంటే ఒక్క క్షణం కూడా మనం కర్మ చేయకుండా ఉండలేము. సో ఇక్కడ కర్మయోగిగా వచ్చినప్పుడు మనస్సులో ఏవేవో వ్యర్థ ఆలోచనలతో, నెగిటివిటీతో కాకుండా మంచి ఆలోచనలతో, మంచి భావాలతో మనం కర్మ చేయగలం. అది మనం తిన్నా, తాగినా, నిద్రించినా, ఏ పని చేసినా, ఏ కార్యం చేసినా కూడా ఈశ్వరుని స్మృతిలో, పరమాత్మ స్మృతిలో చేయగలిగినటువంటి సామర్థ్యము, అవకాశము, శక్తి, స్థితి అన్ని కర్మయోగి జీవితంలో ఉంటాయి. అలాగే కమల పుష్ప సమానంగా నెగిటివ్ మధ్యలో ఉంటూ వ్యర్థాన్ని చూస్తూ కూడా అది మనస్సు మీద ఏ విధంగానూ ప్రభావితం చేయకుండా ఉండేటువంటి ఒక లక్షణం కలుగుతుంది. అయితే ఇది రేపొద్దునే వస్తుందని కాదు, ఏదైనా ప్రాక్టీస్, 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 ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు విజయం వచ్చినా, సఫలత కలిగినా చాలా పొంగిపోయి అహంకారంలోకి, మిథ్యా అహంకారంలోకి ఈ క్రెడిట్ అంతా నాకే కలిగింది అనేటువంటి ఫీలింగు ఉండదు.
స్టేబుల్గా ఉంటాం. భగవంతుడు నాకు ఇచ్చాడు, నేను చేసినటువంటి ఫలితానికి గుర్తుగా. అలాగే ఓటమి కలిగిన, అపజయం కలిగిన దాన్ని చూసి కూడా భయపడకుండా, గాబరా పడకుండా, ఇది ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్. జీవితంలో ఇట్లాంటివి వస్తూనే ఉంటాయి, జయ పరాజయాలు ఉంటాయి, నిందాస్థుతి ఉంటుంది, మాన్ అవమాన్ ఇవన్నీ ఉంటాయి అనేటువంటి ఒక బ్యాలెన్స్తో చూడగలిగినటువంటి ఒక దృష్టికోణము కర్మయోగి స్థితి జీవితంలో మనకి కలుగుతుందన్నమాట. సో ఇలా మనము ఖాళీగా కూర్చొని యోగం చేయలేము, దానికి కొంత లిమిటేషన్స్ ఉంటాయి. కర్మ చేయగలం కదా. సో కర్మ చేస్తూ ఇలా యోగయుక్త స్థితిలో ఉన్నప్పుడు పరమాత్మ మనకి చెప్తున్నట్టు మనం ఏం చేస్తాము అంటే, కర్మ చేయడానికంటే ముందు ఇలా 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 జరగకపోతే ఎలాగా, అలా జరిగితే ఎలాగా, ఇంత అవుట్కమ్ రాకపోతే ఎలాగా, ఇంత బెనిఫిట్ లేకపోతే ఎలాగా అని ముందుగానే దాని యొక్క వాటి కోసం ఆలోచించకుండా మన ఎనర్జీ లెవెల్స్ని, మన థాట్ పవర్ని కర్మ మీద కర్మ మీద చేస్తే ఆ కర్మ మనకి సత్ఫలితాలను ఇస్తుంది. అందుకనే వర్క్ is worship. పనియే దైవంగా చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇటువంటి సత్ఫలితాలన్నింటినీ కూడా కర్మయోగి జీవితంలో మనం ఆస్వాదించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ విషయాలన్నింటినీ తెలుసుకుంటామో, కర్మ చేస్తున్నప్పుడు మన మనస్సుని మంచి స్థితిలో, మంచి జ్ఞానయుక్త స్థితిలో, యోగయుక్త స్థితిలో, పరమాత్మ స్థితిలో ప్రశాంతంగా కర్మ చేయడం వలన మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు, ఎటువంటి మెంటల్ టెన్షన్స్, బర్డెన్స్ ఉండవు. మనం హ్యాపీగా ఉంటాం, అందరినీ హ్యాపీ చేయగలం.
అమ్మ, ఇవాళ కార్యక్రమంలో కర్మయోగి యొక్క గొప్పతనాన్ని, అలాగే కర్మయోగి స్థితిలో ఉన్నప్పుడు మన నడవడిక ఎలా ఉంటుందనే విశేషాలను తెలియజేస్తారు. ధన్యవాదాలు.
నమస్కారం.
ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.